గ్రామ పంచాయతీలోని సమస్యల పట్ల సర్పంచులు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని మండల అధ్యక్షులు మోపిదేవి విజయనిర్మల హరినాథ్ బాబు అన్నారు. నిజాంపట్నం మండల పరిషత్ కార్యాలయంలోని సమావేశపు హాల్ నందు ఏపీఎస్ఐఆర్డి పిఆర్ ఆధ్వర్యంలో ఆర్జీఎస్ఏ కార్యాచరణ ప్రణాళిక 2024-25లో భాగంగా సోమవారం, మంగళవారం, బుధవారం 3 రోజుల పాటు మండల పంచాయతీ పరిపాలనాధికారి అధ్యక్షతన జరగనున్న శిక్షణా కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మొదట జ్యోతి ప్రజ్వలన చేసి మాట్లాడుతూ, శిక్షణా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ శ్రద్ధగా తీసుకుని మీ గ్రామ పంచాయతీలో అభివృద్ధి చేసే విధంగా సర్పంచులు, అధికారులు అడుగులు వేయాలని ఆయన అన్నారు. ముఖ్యంగా గ్రామాల్లో పారిశుద్ధ్యం, రోడ్లు, డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్లపై దృష్టి సారించి ప్రజల మన్ననలు పొందే విధంగా ప్రతి ఒక్కరూ తమ విధులు నిర్వహించాలని కోరారు. వర్షాకాల సమయం కాబట్టి దోమల వల్ల ప్రజలు అనారోగ్య పాలవకుండా తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సర్పంచులు, పంచాయతీ మరియు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే, రండి. శ్రీధర్, రవిరా, రాంబాబు, రా, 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 రా. ఓకే, రా. ఏ, ఇక్కడ రా. రెడీ రా. సెకండ్ మాస్టర్ రండి. వెంకటసాగర్, అశోక్, పట్టుకోండి. అదే బాబా, ఏది? నవ్వన్నా? నవ్వన్నా? పట్టుకో. ఇరా. ముగ్గురు ముగ్గురు దిగండి.
నిజాంపట్నం మండల ఆఫీసులో ఏవో రమేష్ గారు ఏర్పాటు చేసిన వేదికని అలంకరించిన నా ఎదురుగున్న నా గ్రామ సర్పంచ్ పెద్దలకు, పంచాయతీ సెక్రటరీకి, విలేకరులకి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు. నిజాంపట్నం మండలంలో శానిటేషను అంటే పంచాయతీలో పంచాయతీ యొక్క సర్పంచి 2021లో సర్పంచ్గా ప్రమాణం స్వీకారం చేసి ఇప్పటికి ఇంచుమించుగా 3 సంవత్సరాలు కంప్లీట్ అవుతున్న సందర్భంలో మనం సర్పంచ్ అంటగానే పంచాయతీలో ఓ ప్రథమ పౌరుడిగా భారతదేశంలోనే ఒక చెక్ పవర్ ఉన్న ప్రధాన పౌరుడిగా గుర్తింపు వచ్చిన వ్యవస్థ, రాజ్యాంగంలోనే లిఖితమైన అంశం అది. సర్పంచ్ అవటంగానే ఆ యొక్క పంచాయతీలో ప్రధానంగా 3 అంశాలు. ఒకటి, ప్రజలకు కావాల్సిన అవసరాలు వాళ్ళ యొక్క అడిగినప్పుడు స్పందించి పనిచేసినప్పుడే ప్రజానాయకుడు ఆ యొక్క సర్పంచ్కి మంచి గుర్తింపు వస్తుంది. అందులో భాగంగా ఆ పంచాయతీలో ఉన్న సమస్యలు ఒకటి, వాళ్ళు అడిగేది మూడు అంశాలు. ఒకటి డ్రైనేజ్, డ్రింకింగ్ వాటరు, లైట్లు, రోడ్లు, డ్రైనేజీ. ఈ నాలుగు వ్యవస్థల మీద స్పందించి ఏ సర్పంచ్ అయితే పనిచేస్తాడో ఆ పంచాయతీ సర్పంచ్ గారిని ఎల్లకాలం కూడా గుర్తు పెట్టుకుంటారు కానీ మర్చిపోరు. ఆ విధంగా చేసిన సర్పంచులు మళ్ళా కావాలని, ఈ సర్పంచే మాకు కావాలి, మళ్ళా కావాలని కోరుకునేటట్టుకు మనం చేస్తే మనం మానవ జీవితం ధన్యమైనట్టుగా భావిస్తున్నాము. దోమ విపరీతంగా ఉంటుంది కాబట్టి సాయంత్రం పూట 6ంటికి పాకింగ్ మిషన్ ఈ రోజున ప్రతి ఒక్క పంచాయతీ కూడాను పాకింగ్ మిషన్ ఇచ్చేసారు కూడా. ఆ పాకింగ్ మిషన్ ఒక్కొక్కటి మిషన్ వచ్చేప్పటికి ఇంచుమించుగా 40,000 నుంచి 50,000 రూపాయలు ఖర్చు ఉన్న కొనుగోలు చేసి మనకి ఒకప్పుడు ప్రతి ఒక్క పంచాయతీకి గిఫ్ట్గా ఇచ్చారు. అంటే మన పంచాయతీ నుంచి అమౌంట్ డ్రా చేస్తారు, వాళ్ళకి మనం అమౌంట్ ఇచ్చాము. అది ప్రతి ఒక్క పంచాయతీకి వచ్చి కొత్త మిషన్లు. ఆ యొక్క దాంట్లో మీకు కెమికల్ కావాలంటే ఆ సంబంధించిన మన హెల్త్ సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగితే తీసుకొచ్చి మనకి ఇస్తారు. ఆల్రెడీగా నిజాంపట్నంలో ఒక 2 డేస్ క్రితమే మేము ఆల్రెడీగా బిగించేసాం. బిగించేసి ఫిషర్మెన్ కాలనీ, రోటర్ కాలనీ, అటు యాదవ కాలనీ, గౌడ్ కాలనీ చూసుకుంటూ కొట్టుకుంటూ వస్తున్నారు కూడా. ఆ విధంగా దోమ నిర్మూలనకి పాకింగ్ మిషన్ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది రెండో పార్ట్. ఎలక్ట్రీషియన్గా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు ఏ స్తంభానికి అయితే లైట్లు పోయినాయో ఈ రోజున ఇంతకుముందంటే మామూలు బల్బులు, ఆ తర్వాత ట్యూబ్ లైట్లు, ఇప్పుడు ఎల్ఈడి కొత్త కొత్త టెక్నాలజీ తోటి మంచి లైట్ వచ్చే లైట్ ఏర్పాటు చేసుకునే విధంగా ఒకప్పుడు వర్షం పడితే చాలు వీధి వీధి లైట్లు పోయాయి. ఇప్పుడు అటు కాదుగా, మన ఫిక్స్డ్గా మంచి కాస్ట్గా ఉన్న హైవెల్స్ కానీ, విప్రో కానీ, లేదంటే ఇంకా మంచి కంపెనీ గోల్డ్ మెడల్ కానీ మంచి కంపెనీ తీసుకుని వేస్తే ఎలాంటి పరిస్థితులు కూడాను ఎప్పుడు కూడాను పోకుండానే మంచి లైట్లు వేసుకునేందుకు చేసుకుంటే ఖర్చు కూడా మనకు తగ్గుతుంది. నాలుగోది.
నాలుగోది
రోడ్లు.
రోడ్లు. నాలుగోది గ్రామాల్లో, చాలా గ్రామాల్లో ఏఎల్సీ రోడ్లు చాలా ఉన్నాయి. సీసీ రోడ్లు కానీ లేకపోతే ఆ డొంకల్లో పూడవలసిన మట్టి పూడ్చుకునేటట్టుగా చేసుకుని, అలాగనే డొంకల్లో వేసుకోవాల్సిన సీసీ రోడ్లు కానీ వేసుకుంటే ఈ విధంగా ప్రతి ఒక్క పంచాయతీలో ఈ నాలుగు అంశాల మీద సర్పంచ్ కానీ సెక్రటరీ కానీ ఆ యొక్క వార్డు మెంబర్లు కానీ అనుసంధానంగా ప్రయాణం చేస్తే ఆ పంచాయతీ కూడా ఆదర్శ పంచాయతీగా తీర్చిదిద్దేటకు చేసుకునే అవకాశం ఉంది. ఈ రోజున మన సర్పంచులు అయ్యాము, ఇప్పుడు వచ్చింది టీడీపీ ప్రభుత్వం అన్నంత మాత్రాన, ఆ టీడీపీ ప్రభుత్వం వచ్చినంత మాత్రాన వైసీపీ సంబంధించిన సర్పంచులు కానీ ఎంపీపీలు కానీ ఎంపీసీ మెంబర్లు కానీ భయపడాల్సిన అవసరం లేదు. మన అధికారాలైనా వాళ్ళైనా లాక్కునేటట్టుగా చేసుకోరు. లేదంటే ఒకవేళ వాళ్ళ ఆ పదవి కావాలనుకుంటే రమ్మను, మేము స్వచ్ఛందంగా చేస్తాం. ఈ రోజున వర్షాకాలం స్టార్ట్ అయింది. వింత వింతైన రోగాలు వస్తున్నాయి. వింత వింత రోగాలు వచ్చినప్పుడు కలుషితం కూడిన వాటర్ని సప్లై చేయకుండాను మంచి ప్యూరిఫై వాటర్ని, ఫిల్టరేషన్ వాటర్ని ఏ సర్పంచ్ అయితే సప్లై చేస్తారో ఆ యొక్క పంచాయతీ ఆరోగ్యపరమైన సమస్యలు రాకుండా ఆగుతాయి. అలాగనే శానిటేషను ఏ అయితే సర్పంచ్ ఆ యొక్క పంచాయతీలో ఎక్కడైతే మురికి కాలువలు ఉన్నాయో ఆ మురికి కాలువని పారుదల అయ్యేటట్టుకు చేసుకుంటే పారుదల అయ్యి కాలువలాగా కంచి మన చిన్న చిన్న పిల్ల కాలువలాగా తీసుకుంటూ ఆ డ్రైనేజీలోకి, మెయిన్ డ్రైనేజీలోకి పోయేటట్టు చేసుకుని దాంట్లో స్టాక్ అయిన వాటర్ వదులుకుంటే దాని మీద లార్వా అంటే లార్వా తయారైన తర్వాత దోమగా తయారయ్యి, దోమ తయారైన తర్వాత అనేక రోగాలకి ప్రధాన అంశం అవుతుంది. ఆ దోమని ఎప్పుడైతే మనం లార్వా టైంలోనే చంపేస్తే ఇక దోమ పెరగదు, ఇక పూర్తిగా నిర్మూలన అయిపోయి మంచిగా ఉంటుంది. దానికి ప్రధాన అంశం మనం చెడు మన ఇంజిన్లో ఉన్న టూ వీలర్స్ కానీ, ట్రాక్టర్ యొక్క ఇంజిన్ ఆయిల్ కానీ కొద్దిపాటి ఆయిల్ తీసుకెళ్ళి దూది పింజితోటి దూదితో అటు పడేస్తే అది ఇమ్మీడియట్గా చచ్చిపోతాయి. ఒకవేళ పెరిగిన తర్వాత ఏం చేయాలి?
ఆ యొక్క పంపులు మన పాస్పేర్ పంపులు లాగానే పంచాయతీ సంబంధించిన సపరేట్ పంపులు ఉంటాయి, హ్యాండ్ పంప్స్. దాన్ని తీసుకుని హ్యాండ్ చేసుకుని ఇద్దరు కుర్రాళ్ళు అప్పచెప్తే హ్యాండ్ పంప్ ద్వారా పిచికారీ చేసుకుంటే బయోటిక్ లేకపోతే వేరే కెమికల్ ఉంటుంది. గవర్నమెంట్ ఆదేశాలు అనుకూలంగానే తీసుకుని ఆ యొక్క పిచికారీ చేసుకుని వాటరు అది రెండు మిక్స్ చేసుకుని లేదంటే మిక్స్ చేసుకుని ఆ యొక్క చుట్టుపక్కల ఉన్న ఆ గడ్డి మీద లేకపోతే ఆ యొక్క డ్రైనేజీ దాని మీద కొట్టుకుంటూ వెళ్తుంటే పూర్తిగా దోమ అనేది చచ్చిపోతుంది.